అందరికీ నమస్కారం అండి. Mahabharatham లో అపారమైన ప్రాణ నష్టానికి కారణమైన కురుక్షేత్ర యుద్ధానికి ప్రధానమైన కారణము శకుని. శకుని మాయా మేధావి. శకుని యొక్క రాజకీయ నైపుణ్యము, వ్యూహాత్మకమైన మేధస్సు అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు శకుని గురించి చాలామందికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. చాలామందికి శకుని కౌరవుల పక్షపాతిగా కనిపిస్తాడు. అతడు పాండవులను నాశనం చేయటానికి అనేక వ్యూహాలు పన్నాడని అందరూ అనుకుంటుంటారు. అయితే అసలు నిజం ఏంటంటే అతడు ఎవరి పక్షంలో లేడు. కురువంశాన్ని పూర్తిగా అంతమొందించాలి అని అనుకున్నాడు. భీష్మవంశానికి చెందిన పాండవులు, కౌరవులు అందరినీ నాశనం చేయటము అతని యొక్క జీవితాశయము. శకుని ఎందుకు కురువంశంపై ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడు? అతను కురుక్షేత్ర యుద్ధానికి ఎలా నాంది పలికాడు? ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే ముందుగా శకుని చరిత్ర తెలుసుకోవాలి. శకుని గాంధార రాజ్యంలో జన్మించాడు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాన్ని ఆ రోజుల్లో గాంధారం అని పిలిచేవారు. ఈ గాంధార రాజ్యానికి సుబలుడు రాజుగా ఉండేవాడు. ఆయనకు 100 మంది కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. శకుని 100 మంది కుమారుల్లో చాలా చిన్నవాడు. సోదరి గాంధారి. శకుని చిన్నప్పటి నుంచి చాలా తెలివితేటలు కలిగి ఉండేవాడు. చిన్నప్పటి నుంచే రాజకీయాలు, జూదము, మాయా విద్యలలో ప్రావీణ్యం పొందాడు. ఆమెకు కుజదోషం ఉందని తెలిసిన రాజు ముందుగా ఒక మేకనిచ్చి పెళ్లి చేస్తారు. దీని ప్రకారము గాంధారి మేకను పెళ్లి చేసుకొని తర్వాత మేకను వధిస్తారు. ఈ విషయం బయటికి వచ్చినట్లయితే తన గౌరవం దెబ్బతింటుందని భావించి సుబలుడు ఈ విషయాన్ని ఎవరికీ తెలియజేయడు. ధృతరాష్ట్రుని తల్లి అయిన అంబిక గాంధారి సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. ఆమెను తన కోడలిగా చేసుకోవాలని గాంధారి వివాహాన్ని ప్రతిపాదిస్తుంది. ధృతరాష్ట్రుడు అంధుడని తెలుసున్న సుబలుడు ఈ సంబంధం తిరస్కరిస్తాడు. అంబిక కోపంతో భీష్ముని గాంధార రాజ్యంపై యుద్ధం చేయమని ఆదేశిస్తుంది. భీష్ముడు మొదట యుద్ధానికి నిరాకరించిన అంబిక ఒత్తిడితో గాంధారంపై దండయాత్ర చేస్తాడు. భీష్ముని దాటికి తట్టుకోలేక శకుని సూచన మేరకు సుబలుడు భీష్మునితో ఒప్పందం చేసుకుంటాడు. శకుని వ్యూహం ప్రకారము భవిష్యత్తులో భీష్ముని చంపితే హస్తినాపుర రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవచ్చు అనుకున్నాడు. ఈ ఒప్పందం ప్రకారము గాంధారికి ధృతరాష్ట్రునికి వివాహమైంది. కొన్నేళ్ల తరువాత గాంధారి మొదట మేకను పెళ్లి చేసుకున్న విషయం తెలుసుకున్న ధృతరాష్ట్రుడు చాలా ఆగ్రహిస్తాడు. శకునిని, అతని తండ్రిని, అన్నదమ్ములను కారాగారంలో నిర్బంధించి నశింపచేయాలి అనుకుంటాడు. ప్రతిరోజు ఒక్కొక్కరికి ఒక్క గింజ అన్నం మాత్రమే ఇవ్వాలని ఆదేశిస్తాడు.
ఇది చూసిన సుబలుడు తన సంతానంలో చాలా తెలివైన శకునిని బ్రతికించాలి అనుకుంటాడు. అందుకే అందరూ తిన్న ఆహారాన్ని శకునికి మాత్రమే ఇస్తాడు. తన కుమారుడు ప్రతీకారం మర్చిపోకుండా ఉండేందుకు అతని కాలు చెడిపోయేలా చేస్తాడు. చనిపోయే ముందు సుబలుడు శకునిని పిలిచి తన వెన్నుముకతో జూదమాడే పాచికలు తయారు చేయమని చెప్తాడు. అవి ఎంతో శక్తివంతమైన మాయాపాశాలవుతాయని, ఎవరితోనైనా జూదం ఆడితే గెలుస్తాడని చెప్తాడు. అతని కుటుంబమంతా మరణించిన Gandhari ధృతరాష్ట్రుని ప్రార్థించి శకునిని విడిపించమని ప్రార్థించటంతో ధృతరాష్ట్రుడు అతన్ని విడుదల చేస్తాడు. అయితే శకుని గాంధారానికి వెళ్లకుండా కౌరవుల దగ్గరే ఉండాలని కోరుకుంటాడు. దానికి ధృతరాష్ట్రుడు అంగీకరిస్తాడు. అప్పటినుంచి శకుని తన వ్యూహాలు అమలు చేయటం మొదలు పెడతాడు. శకుని యొక్క వ్యూహం ఏమిటంటే ఇతరుల బలహీనతలను అంచనా వేసి వారిని తనపై నమ్మకంగా మార్చుకోవటము. ధృతరాష్ట్రుడు దుర్యోధనుడిలో పాండవుల మీద ద్వేషాన్ని నింపాడు. అలాగే ధర్మరాజుని జూదానికి ప్రేరేపించి అన్నీ కోల్పోయేలా చేశాడు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అభిమన్యుడిని చుట్టుముట్టి చంపే వ్యూహాన్ని రూపొందించాడు. పాండవులను మైనమందిరంలో కాల్చివేయాలని కూడా ప్రయత్నించాడు. మహాభారత యుద్ధానికి శకునే ప్రధాన కారణమని చెప్పవచ్చు. అయితే శకుని తన వ్యూహాలను ఎప్పుడూ కృష్ణునిపై ఉపయోగించలేదు. కృష్ణుడు భగవంతుడని, తనకన్నా తెలివైనవాడని తెలుసుకొని ఆయనతో శత్రుత్వం పెట్టుకోలేదు. శకునిని కొంతమంది దుష్టునిగా చూస్తారు. కానీ కేరళలో కొల్గాం జిల్లాలోని పవిత్రేశ్వరంలో కురవర్ తెగ శకునిని దేవుడిగా పూజిస్తుంది. శకుని వారికి ఆభరణాలు, ధనం బహుమతిగా ఇచ్చినందువలన ఆయనను దేవుడిగా భావించి ఆలయాన్ని నిర్మించి పూజలు చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.